మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, అస్వస్థతకు దారితీసిన కారణాలపై అధికారులను అడిగి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వివరాలు తెలుసుకున్న సమాచారం, అధికారులు ఏమేమి చెప్పారు?
అధికారులు పూర్తి స్థాయిలో ఏదైతే అస్వస్థతకు గురైనటువంటి పరిస్థితి ఏంటనేది ఇంతవరకు తెలియరాలేదనేది స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే వివిధ పరీక్షలు కూడా నిర్వహించారు. ఒక్క రక్త నమూనా పరీక్ష తప్ప సిటీ స్కాన్ తో సహా వైరస్ కానీ, వాటర్ కానీ, వాటర్ లో ఉన్నటువంటి హెవీ మెటల్స్ ఏమైనా ఉన్నాయా, ఇటువంటి అంశాలన్నింటిలో కూడా ఇప్పటి వరకు అధికారులందరూ కూడా టెస్టులు చేసే పరిస్థితి వాటిలో అన్ని కూడా నార్మల్ గానే ఉంటాయి. సో దీని మీద ఇంకా బ్లడ్ రిపోర్ట్, కల్చర్ రిపోర్ట్ రావాల్సిన పరిస్థితి ఉంది. దీనికి తోడు కేంద్రం నుంచి కూడా కేంద్ర సంస్థలు ఎయిమ్స్ వాళ్ళు కానీ, అదేవిధంగా ఇతర కీలకమైన సంస్థలు ఎన్ఐఎన్ కానీ, ఐసీఎంఆర్ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా రావాల్సి, వీళ్ళు కూడా రాగానే ఇంకా మరిన్ని రీసెర్చ్ ఏదైతే ఎందుకు కారణాలు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారని చెప్పారు. మొత్తం మీద జరిగినటువంటి సంఘటనలో వెంటనే వాళ్ళకు వైద్య సదుపాయం అందే విధంగా ప్రభుత్వం స్పందించింది అనేది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా స్పష్టంగా చెప్పారు, 108 కానీ 104 కానీ వాళ్ళకి అవగాహన కల్పించడానికి వాటిని ఇమీడియట్ గా సిద్ధంగా ఉండటం కానీ, అదేవిధంగా వెంటనే వాళ్ళకి అవగాహన కల్పించడంతో పాటు ఆసుపత్రి తరలించి ఎవరికైనా ఎటువంటి సిమ్టమ్స్ ఉంటే కనుక వెంటనే తరలించేందుకు పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉండాలి. రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఉన్నతాధికారి ఒకరు ఏలూరులోనే మకాం చేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలకంగా వాళ్ళని ఆదేశించినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికే డిప్యూటీ సీఎం అక్కడే ఉన్నారు, ఆళ్ళ నాని, అదేవిధంగా కీలకమైనటువంటి అధికారులు కూడా అక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఎక్కడా కూడా ఎటువంటి లోపం లేకుండా బాధితులందరితో మాట్లాడారు. వాళ్ళు కూడా వైద్య సేవల విషయంలో సంతృప్తి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇంకా మరింతగా సేవలు అందించడంతో పాటు నిత్యం వాళ్ళని అబ్జర్వేషన్ లో పెడుతూ కారణాలు ఏంటనేది తెలుసుకునేందుకు రీసెర్చ్ వర్క్ కూడా కొనసాగుతుంది. సిద్ధు.